పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం నగర mayor Anil Kumar, Congress party full leader Mahankali Swamy హాజరై జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. అనంతరం రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఈరోజు పెద్ద ఎత్తున గౌరవ రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మా గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మున్సిపల్ ఆవరణలో కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న రాజ్ ఠాకూర్ గారు కేవలం 8 నెలల కాలంలో దాదాపుగా నియోజకవర్గానికి 300 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని తెలంగాణలోనే అన్ని నియోజకవర్గాల కన్నా ముందు వరుసలో ఉంచాలనే సంకల్పంతో ముందుకెళ్తున్న తరుణంలో ఆ దేవుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ఈ ప్రాంతాన్ని అనేక రంగాలలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. కేవలం ఈ రామగుండం కార్పొరేషన్కు సంబంధించి ఇప్పటికే 130 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాదాపు అన్నీ కూడా టెండర్ ప్రాసెస్లు కూడా కంప్లీట్ అయిపోయి ఈరోజు అగ్రిమెంట్ స్థాయిలో ఉన్నాయి. ఒక వారం రోజుల కాలంలోనే ఈ రామగుండం అర్బన్ మొత్తం కూడా 50 డివిజన్లలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, దానికి రామగుండం ప్రజలందరి ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ప్రజలందరూ ఆశీర్వదిస్తేనే ఈ ప్రాంతం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. ఎమ్మెల్యే గారు కూడా ఈ ప్రాంతాన్ని, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గాన్ని దీని మీదనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఎన్టీపీసీలో 3 ఇంటూ 800 కావచ్చు, లేకపోతే జెన్కో దగ్గర కూడా ఆడ కూడా ఒక 800 మెగావాట్స్ తీసుకొచ్చి దాదాపుగా 40,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి. విద్యార్థులకు మంచి విద్యను అందించేందుకు కేజీ టు పీజీ ఒక పెద్ద పాఠశాలను కూడా ఈరోజు ప్రభుత్వంలో శాంక్షన్ చేయించడం జరిగింది. ఇట్లా అన్ని రంగాలలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మేయర్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బాలరాజు మార్క్, కల్వల సంజీవ్ కుమార్, శ్రీనివాస్, అదేవిధంగా మున్సిపల్ అధికారులు, వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు.